Hi friends, welcome to my channel. Grade A ఉద్యోగాలకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అన్నీ కూడా government and permanent jobs. SEBI, Securities and Exchange Board of India నుండి ఇది రిలీజ్ అయింది. దీనికి శాలరీ మీకు 1,55,000 అండి. ఇలాంటివి లైఫ్లో చాలా రేర్గా వస్తాయి కాబట్టి మనం ఛాన్స్ మిస్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. అండ్ మీకు ఇది నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ చేసి హోల్డ్ చేశారు. సో ఇప్పుడు డీటెయిల్ నోటిఫికేషన్ ఇచ్చారు. అండ్ మీకు 30th June వరకే టైం ఉందండి. సో డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.sebi.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి ఓపెన్ అయిన వెంటనే మీకు ఇక్కడ స్క్రోల్ అవుతుంది చూడండి. Invitation of application for SEBI grade A recruitment, general, legal, information technology, research, engineering ఇది ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. డైరెక్ట్ మనకి ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. ఇక్కడ ఏమేమి వస్తాయంటే మీకు ఇది నోటిఫికేషన్ అండి. ఫస్ట్ది అప్లై చేయడానికి మీరు అప్లై ఆన్లైన్ ఉంది కదా, ఆన్లైన్ అప్లికేషన్ లింక్ క్లిక్ చేయాలి. మీకు ఇంకా సర్టిఫికేట్స్, డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి కాస్ట్ సర్టిఫికేట్లు ఫార్మాట్స్ కావాలంటే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను ఇది క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ ఈ విధంగా వస్తుంది కింద. అప్పుడు మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. క్లియర్గా చూద్దాం డీటెయిల్స్ అన్నీ కూడా. సెబీ అంటే ఏంటంటే Securities and Exchange Board of India. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్న సంస్థ. మనకి recruitment of grade A officers అండి, అసిస్టెంట్ మేనేజర్ పొజిషన్స్ అన్నీ కూడా డిఫరెంట్ స్ట్రీమ్స్లో ఇస్తున్నారు. General stream, legal stream, information technology stream, research stream, official language stream and engineering electrical stream. So వివిధ రకాల స్ట్రీమ్స్లో ఇస్తున్నారు మనకి. గ్రేడ్ ఏ ఆఫీసర్ పోస్టులు అంటే చాలా మంచి పోస్టులు అండి. అండ్ ఇలాంటి జాబ్స్ మనకి మళ్ళీ మళ్ళీ రావు. మీకు అలవెన్సెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి చాలా ఉంటాయి. సో డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా చూద్దాం friends. Online application and payment of fee, ఆన్లైన్లో పే చేయడానికి కూడా మీకు డేట్స్ 11th June నుండి జూన్ 30th వరకు ఇస్తున్నారు. అంటే 11th June అండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీకు జూన్ 30th వరకు ఉందన్నమాట టైం. మనం అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అండ్ ఇది మీకు కాల్ లెటర్స్ తర్వాత మీకు ఈమెయిల్ ఆర్ SMS ద్వారా పంపుతారంటున్నారు సెలెక్షన్ అయిన వాళ్ళకి.
సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి మీకు ఈమెయిల్ కానీ ఎస్ఎంఎస్ వస్తుందంటండి. Phase 1 and phase 2 exams ఉంటాయి. ఈ ఎగ్జామ్స్ కూడా మీకు డేట్స్ మెన్షన్ చేసేస్తున్నారు. జూలైలో ఒకటి, ఆగస్ట్లో ఒకటి ఉంటుంది. ఫేజ్ 2లో పేపర్ 2 అనేది ఉంటుంది, మళ్ళీ దానికి సెప్టెంబర్లో ఉంటుందంట. ఫేజ్ 3 అనేది ఇంటర్వ్యూ, ఇది ఫైనల్ అనమాట. Dates will be intimated. ఇంటర్వ్యూకి ఈ ఫేజెస్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇస్తారనమాట. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. గ్రేడ్ A పోస్టులు అన్నీ కూడా మనకి డిఫరెంట్ స్ట్రీమ్స్లో ఇస్తున్నారు కాబట్టి ఫస్ట్ మీకు ఏ విధంగా ఉందంటే చూద్దాం. పోస్ట్ వైజ్ డీటెయిల్స్ ఇచ్చారు. ఫస్ట్ జనరల్ స్ట్రీమ్ కాబట్టి ఇక్కడ జనరల్ ఇచ్చారు. పోస్టులు టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు 62 ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 34 ఉన్నాయి అండ్ అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఉన్నాయి కాబట్టి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే masters degree or post graduation diploma, post అంటే పీజీ డిప్లొమా చేసి ఉండాలి, మాస్టర్స్ చేసి ఉండాలి, లేదంటే మినిమం 2 ఇయర్స్ ఉండాలన్నమాట డ్యూరేషన్ దానికి. లేదంటే bachelor's degree in law, bachelor's degree in engineering అంటే బీటెక్ వాళ్ళు కానీ డిగ్రీ లాలో చేసిన వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పోస్ట్ లీగల్ స్ట్రీమ్లో వచ్చి మీకు టోటల్ 5 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ 2 ఉన్నాయి కాబట్టి మీరు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే bachelor's degree in law చేసిన వాళ్ళు కంపల్సరీ ఉండాలి, వాళ్ళకి మాత్రమే. అండ్ డిజైరబుల్, ఒకవేళ మీకు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే కూడా మీకు అడ్వాంటేజ్ అవుతుంది, కంపల్సరీ కాదు బట్ ఉంటే మీకు అడ్వాంటేజ్. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ స్ట్రీమ్లో మీకు టోటల్ నెంబర్ ఆఫ్ పోస్ట్ 24 ఉన్నాయి, అన్రిజర్వ్డ్ 10 ఉన్నాయండి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి bachelor's degree in engineering in any branch అంటున్నారు. సో మీరు బీటెక్లో మీరు ఏ బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. With a post graduate qualification అంటే మీకు ఎంటెక్ చేసి ఉండాలన్నమాట. ఎంటెక్ చేసిన వాళ్ళు కంప్యూటర్ సైన్స్లో, కంప్యూటర్ అప్లికేషన్లో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి. అదేవిధంగా నెక్స్ట్ రీసెర్చ్ స్ట్రీమ్లో 2 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ ఒకటి ఉంది కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి మీకు క్వాలిఫికేషన్ ఏంటంటే masters degree or post graduation diploma, PG diploma ఉండాలి. అది కూడా ఇందులో ఎకనామిక్స్, కామర్స్, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్. ఈ రీసెర్చ్ పోస్ట్కి స్టాటిస్టిక్స్, ఎకనామిక్స్ అండ్ ఫినాన్స్లో పీజీ డిప్లొమో కానీ మాస్టర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా ఎలిజిబుల్ అండి. అదేవిధంగా next stream official language stream, ఇందులో 2 పోస్టులు ఉన్నాయి, ఒకటి అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి masters degree in Hindi or Hindi translation with English కావాలంటున్నారు. బ్యాచిలర్స్ డిగ్రీ లెవెల్లో ఉండాలన్నమాట అది. అదేవిధంగా masters degree in Sanskrit, English, economics, commerce with Hindi as subject.
ఇంగ్లీష్, ఎకనామిక్స్, సాంస్క్రిట్, కామర్స్లో కూడా మీరు హిందీ అనే సబ్జెక్టుగా ఉంటే మీరు అప్లై చేయొచ్చు అనమాట. నెక్స్ట్ పోస్ట్ ఏంటంటే నెక్స్ట్ స్ట్రీమ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్. దీనికి రెండు ఉన్నాయండి. ఒకటి అన్రిజర్వ్డ్ ఇచ్చారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ బీటెక్ అనేది మీరు ఎలక్ట్రికల్లో చేసి ఉండాలి. అండ్ మీకు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు అది అడ్వాంటేజ్ అవుతుంది అనమాట. అది కూడా CCTV surveillance systems, addressable security alarms ఇలాంటి వాటిలో. మ్యాండేటరీ కాదు, but bachelor's degree electrical mandatory అనమాట. ఈ విధంగా రకరకాల పోస్టులు ఇస్తున్నారండి. అన్నీ కూడా చాలా మంచి పొజిషన్స్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అండి. బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే దీనికి మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది మీరు ఎప్పటి వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే 31 మార్చ్ 2024 వరకు చూసుకోవాలన్నమాట. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. దీనికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి మీకు దాన్ని కేటగిరీస్ని బట్టి కూడా ఇస్తున్నారు. మీరు చెక్ చేసుకోండి ఒకసారి. మీకు మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే దీనికి 3 ఫేజెస్ ఉంటాయండి. Phase 1, phase 2 and phase 3. Phase 1లో qualify అయిన వాళ్ళకి ఫేజ్ 2కి పిలుస్తారు. ఫేజ్ 2లో క్వాలిఫై అయిన వాళ్ళని ఇంటర్వ్యూ కండక్ట్ చేసి తీసుకుంటారనమాట. ఫస్ట్ ఫేజ్ 1లో మీకు ఏముంటుందంటే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది ప్యాటర్న్ అంటే మీకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ 100 మార్క్స్కి ఉంటాయంట. సో 2 పేపర్స్ ఉంటాయి మళ్ళీ అందులో. ఫేజ్ 1లో పేపర్ 1, పేపర్ 2 ఉంటుంది. ఆల్ స్ట్రీమ్స్ మల్టిపుల్ చాయిస్ అనేది మీకు ఏమేమి ఉంటాయి? General awareness, English language, quantitative aptitude and test of reasoning. ఇవి మీకు 100 మార్క్స్కి ఉంటుంది. డ్యూరేషన్ 60 మినిట్స్ ఉంటుందండి. అదేవిధంగా పేపర్ 2లో జనరల్ స్ట్రీమ్ మల్టిపుల్ చాయిస్. ఇప్పుడు మీకు సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, రెలవెంట్ సబ్జెక్ట్స్, అకౌంట్స్ అయితే అకౌంట్స్, కామర్స్, మేనేజ్మెంట్, ఫినాన్స్ ఇలా దానికి సంబంధించి ఇస్తారు. అండ్ లీగల్ స్ట్రీమ్ వాళ్ళకి దానికి సంబంధించి ఇస్తారనమాట. అఫీషియల్ లాంగ్వేజ్ వాళ్ళకి వాళ్ళకు ఉంటుంది. దీనికి కూడా 100 మార్క్స్ కండక్ట్ చేస్తారండి. డ్యూరేషన్ 40 మినిట్స్ ఉంటుంది. ఈ విధంగా మీకు ఫేజ్ 1లో పేపర్ 1 అండ్ 2 ఉంటాయి. ఫేజ్ 1 క్వాలిఫై అయిన వాళ్ళకి ఫేజ్ 2 ఉంటుంది. ఫేజ్ 2లో కూడా మీకు ఆన్లైన్ ఎగ్జామే, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి. దీనిలో కూడా పేపర్ 1, పేపర్ 2 ఉంటాయి. దీనిలో మీకు ఫస్ట్ పేపర్ 1లో వచ్చి మీకు ఇంగ్లీష్ డిస్క్రిప్టివ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. 100 మార్క్స్కి ఉంటుందండి. డ్యూరేషన్ 60 మినిట్స్ ఉంటుంది. అదేవిధంగా పేపర్ 2లో general streams multiple choice questions ఇస్తారు. రెలవెంట్ సబ్జెక్ట్స్ ఎవరికైతే వాళ్ళకి రెలవెంట్ సబ్జెక్ట్స్లో. అండ్ లీగల్ స్ట్రీమ్ అయితే 70 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంట, 3 డిస్క్రిప్షన్ క్వశ్చన్స్ అంట. సో ఈ విధంగా ఇది కూడా 100 మార్క్స్కి ఉంటుంది. టైమ్ 60 మినిట్స్ 60 మినిట్స్ ఇస్తున్నారు రెండిటికి. ఇంటర్వ్యూలో కూడా మీకు ఎలా ఉంటుందంటే 100 మార్క్స్కి ఉంటుంది. ఆ 100 మార్క్స్లో మీకు ఇంటర్వ్యూ అనేది 75% వెయిటేజ్ ఉంటుంది. రిలవెంట్ పోస్ట్ క్వాలిఫికేషన్ మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే 25 మార్క్స్ కన్సిడర్ చేస్తారనమాట. దీనికి పే స్కేల్ ఎలా ఉంటుందంటే బేసిక్ పే వచ్చి మీకు 44,500 నుండి మీకు 89,150 వరకు ఉంటుందండి.
అయితే దీనికి మనకి ఎలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని salary approximately 1,55,000 per month and accommodation కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీకు చాలా రకాల అలవెన్సెస్ ఉంటాయండి. ఈ బేసిక్ పేకి మీకు చాలా అలవెన్సెస్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు చూడండి. అటు మీకు బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి అండ్ హైదరాబాద్లో తెలంగాణ వాళ్ళకు కూడా ఉన్నాయి. Eligible and interested candidates chance అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.